కొన్ని రకాల ఫ్రూట్స్ రాత్రిపూట తినడం వలన కొన్ని రకాల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. రాత్రిపూట తినకూడని కొన్ని రకాల పండ్ల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నిమ్మకాయలు, ద్రాక్ష పండ్లు, నారింజ వీటిల్లో ఆమ్లాలు అధికంగా ఉంటాయి. వీటిని గనక రాత్రిపూట తింటే గుండెల్లో మంట, యాసిడ్ రిఫ్లెక్స్ వంటివి ఏర్పడతాయి. పైనాపిల్లో అధికంగా ఉండే ఆమ్లత్వం వలన జీర్ణ వ్యవస్థలో అసౌకర్యము, గుండెల్లో మంట కలుగుతుంది. మామిడి పండ్లలో చక్కెర శాతం అధికంగా ఉండడం వలన వీటిని రాత్రిపూట గనక తింటే రక్తంలో చక్కెర శాతం పెరుగుతుంది. కాబట్టి షుగర్ పేషెంట్స్ వీటిని తినకుండా ఉంటేనే మంచిది. పుచ్చకాయలో నీటి శాతం అధికంగా ఉంటుంది. అధిక స్థాయిలో నీటి శాతం కలిగి ఉన్నటువంటి వాటర్ మిలన్స్ని గనక తింటే రాత్రివేళ మూత్రానికి పలుమార్లు వెళ్లాల్సి ఉంటుంది. దాని కారణంగా నిద్రాభంగం కలుగుతుంది. అలాగే వాటర్ మిలన్లో జీర్ణ ఎంజైమ్స్ అధిక శాతంలో ఉన్నప్పటికీ నిద్రపోయే ముందు తీసుకుంటే అజీర్తి సమస్య బాధించవచ్చు. రాత్రిపూట పడుకునే ముందు జామకాయలు తినకుండా ఉంటే మంచిది. ఎందుకంటే విపరీతమైన త్రేపులు, కడుపులో అసౌకర్యంగా ఉంటుంది. అలాగే దానిమ్మకాయలను రాత్రిపూట తినకుండా ఉంటే మంచిది. దానిమ్మ గింజలు కొంచెం పుల్లగా ఉన్నా ఎసిడిటీ ప్రాబ్లమ్స్ తలెత్తి రాత్రంతా అసౌకర్యంగా ఉంటుంది, నిద్రాభంగం కలుగుతుంది. కివీ ఫ్రూట్స్లో ఫైబర్ అధికంగా ఉన్నప్పటికీ రాత్రిపూట తింటే గ్యాస్ ప్రాబ్లమ్స్, అలాగే కడుపులో గడబిడ సమస్యలు తలెత్తవచ్చు. అలాగే పడుకునే ముందు పప్పాయాన్ని తినకుండా ఉంటేనే మంచిది. ఇందులోని ఎంజైమ్స్ జీర్ణ వ్యవస్థపై ప్రభావం చూపిస్తాయి. కాబట్టి మీకు అసౌకర్యంగా అనిపించే ఎటువంటి పండ్లను రాత్రిపూట తీసుకోకుండా ఉంటేనే మంచిది. Thank you for watching my video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.